బైబిల్లో చక్కని పరిచారక బృందం కనబడుద్ది. మీరు మోషే నాయకత్వం చూడండి. మొట్టమొదట మోషే గారి వెనకాల విరామం లేకుండా తిరిగిన వ్యక్తి అహరోను. అహరోను ఎవరబ్బాయి అంటే స్వయాన మోషే గారి సొంత అన్న. Is the biggest brother. అరే తమ్ముడు, నేను పెద్దోణ్ణి, నేను మాట్లాడుతా, నువ్వు కూర్చో. అంత స్టామినా ఉంది అహరోనికి మాట్లాడడానికి, స్వాతంత్రం. ఇంకా స్వాతంత్రం ఏంటంటే అన్నాదమ్ములు, ఇంకా మామూలుగా ఉండదు. కానీ అయినప్పుడు కూడా నేను పెద్దోడినే, ఆడు చిన్నోడు, పైగా నత్తోడు అని చెప్పాడు. ఏడపోయినా కూడా నన్ను పట్టుకుపోతాడు. మోషే గారు అహరోను దగ్గర ఓ నేనే ఆయన చెప్పకుండా అహరోను తమ్ముడేంటి ఎందుకు పాపం అని మొదలు పెడతాడా, నా రావడానికి అర్థం పట్టుద్ది. అనేలోపు అహరోను గారు వెళ్ళిపోతాడు. ఇంకా అందుకని పాపం మోషే గారు బాధ అర్థం చేసుకున్న అహరోను గారు ఆ అనేలోపు తమ్ముడు అయ్యా అయ్యా అని వచ్చాను. నేను ఏంది పోవాలాడగా, పోదా పోదా, కోటానికే కదా పోదా. వెళ్ళేటప్పుడు ఏం చెప్తాడు మోషే? అనా నేను నువ్వే మాట్లాడాలంటాడు. సరే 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 పోదా పోదా. ఆడికి వెళ్ళిన తర్వాత మోషే ఆత్మపూర్ణుడై అనర్గళంగా మాట్లాడేస్తాడు. అహరోను గారు ఎవరినన్నా మీటింగ్స్కి వెళ్తా, సరే అయ్యా రా రెండు పాటలు పాడుతూలే నాతో అని చెప్తే పాటలు పాడే ఆశ అనుకో, పాటలు పాడతాం కోటలు బాగుంటుంది, ఆ రాగం వేరు, ఆ తాళం వేరు, అసలు ఆ మ్యూజిక్లు వేరు అని వస్తాడు. ఆడికొచ్చిన తర్వాత అయ్యగారు ఇతగాడికి ఇవ్వకుండా ఈ అయ్యగారే రాగాలు తీసేసాడు, కూని రాగాలు. సరే కుదరలేదుగా, కానీ ఇంకోసారి అలా 4 సార్లు వస్తాడు. ఐదోసారి బ్రదర్ కోటానికి అయ్యగారు కుదరదండి, కుదరదులే, ఎందుకంటే మాకు పనులు ఉంటాయి, మీరు వెళ్ళరండి. ఎందుకయ్యా అంటే మాకు తెలుసుగా, ఆడికి వెళ్ళిన తర్వాత మా పప్పులు ఉడకో, నువ్వు ఉడకేస్తావు, కనుక ఎందుకు వచ్చిన గొడవ, ఏదో ఎత్తావని వస్తేనే నువ్వు ఇవ్వకుండా మమ్మల్ని వెనకాల తిప్పేస్తున్నావు కదా, అట్టాగానే వస్తున్నాను కదా నువ్వు చెబుతుంది అని కొంత కక్కేస్తారు కూడా. కానీ అహరోను మాత్రం మోషేని నమ్మకంగా వెంబడించాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఈ అహరోను గురించిన వివరాలు నేను కొన్ని క్లుప్తంగా చెప్తా మీకు. చాలా అద్భుతమైన విషయాలు అహరోనులో నుంచి మనం నేర్చుకోవాల్సి ఉన్నాయి. ఒక అద్భుతమైన క్రమాన్ని అహరోను ద్వారా దేవుడు మనకి ఈనాటి సంఘానికి ఆనాటి ప్రత్యక్ష గుడార అనుభవాల్లో చాలా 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 మిగిల్చాడు దేవుడు.
ఒక మాట చెప్తా మచ్చుకు మీకు ఇంట్రెస్ట్ కలగడానికి అహరోను గారి మీద. ప్రత్యక్ష గుడారం కట్టమని ఎవరు చెప్పాడు దేవుడు? కట్టించమని, కట్టమని కట్టించమని చెప్పాడు. ఎవరితో? మోషేతో. మోషే ప్రత్యక్ష గుడారం కట్టంటే మోషే గారు ఆర్కిటెక్ట్. మోషే గారు చదువులేనోడు కాదండో, అలా అనుకోకండి. అపోస్తుల కార్యం 7వ అధ్యాయంలో రాయబడిన ప్రకారంగా సకల విద్యా ప్రావీణ్యుడు, మాటలయందు కార్యాలందు జ్ఞానం చూపేటందు ప్రవీణుడు. ఇంకా ఈజిప్ట్లో మోషే కట్టిన పిరమిడ్స్ ఇంకా ఉన్నాయి. మిషన్స్ ఏమి లేనప్పుడే మనుషులతోనే ఒక పెద్ద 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 రాళ్లను లైన్గా నిలబెట్టాడు. ఇంకా అట్లా ఉన్నాయి గుర్తుగా. మోషేతో అంటాడు, కొండ మీద చూపించిన మాదిరి ప్రకారమే కట్టాలి. మోషే గారు భవన నిర్మాణకుడు. ఇప్పుడు బేల్దారు మేస్త్రి ఇల్లు కట్టేవాడు, టాపీ మేస్త్రి దగ్గరికి మనం ఏమైనా టోపీ ఎత్తి కుదురుద్దా? అన్న తోక ఇటు కాదన్న ఇటు తిప్పంటే, ఏయ్ తమ్ముడా ఇందాడు దాకా ఎదురు చూసా, నువ్వు ఎక్కువ చేస్తున్నా పక్క పో అంటాడు. ఎందుకు? ఆల్రెడీ తెలుసు కనుక. ఇప్పుడు వ్యవసాయదారు దగ్గరికి వెళ్ళి పాతం చేయమని పాచకరం తీసుకెళ్ళాడు. పాతం చేసి ఇక ఆత్మలో సెలరేగిపోయి ఇది కొట్టు అది కొట్టు అంటే, అయ్యగారు తెలియ చెప్పావా తెలియ చెప్పావా అంటాడు. ఎందుకంటే అది కొడితే పని చేయట్లేదండి, అది పని చేయక నేను తెచ్చింది, మరి అది కొట్టమంటే ఏంది అని ఖచ్చితంగా వేస్తాడు బిట్టు. ఇంకా ఎందుకు మాట్లాడేది? పాతం చేసి కాము కొత్త అయిపోదు. తెలివితేటలు ఎందుకు అంటావు? ఇటువంటి సావు తెలివితేటలు మోషే చూపిస్తాడేమని కొండ మీద నీకు చూపించిన దాని ప్రకారముగానే నీవు దాన్ని అమర్చాలి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఇప్పుడు తెరలు ఉంటాయి, రంగులు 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 అమర్చాలి. దేవా ఇక్కడ ఈ కలర్ కాదు కానీ ఇక్కడ నెంబర్ 1 సూపర్గా ఉంటుంది, ఈ కలరే గుద్దిపాడే అసలు మామూలుగా ఉండదా? ఏ నీ అయ్యే చూపించొద్దు నువ్వు. అందుకనే సేవలు మా తెలివితేటలు ఏడ కనబడకూడదు, కనబడితే సర్వనాశనం సంఘాలు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. మా తెలివితేటలు అధో పాతాళం పోవాలా, దేవుని ఆలోచన ప్రజలను ఏలాలి. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు ఇక్కడ ఈ బలిపీఠం మీద 100కి 100% న్యాయం చేసిన అవుతా, లేదంటే మీకు అన్యాయం చేసిన వాడినే, మీ జీవితాల్ని నరకం నెట్టినోడిని అవుతా. అంతకుమించి ఏముండదు. జాగ్రత్తనండి. ప్రత్యక్ష గుడారం భలే కట్టాడండి.
కట్టించాడు. మోషే గారు దేవుని ఆలోచనతో వ్యక్తులు చెబితే వాళ్ళు కట్టారు, చక్క ఏర్పాటు చేశారు, అయిపోయింది, చాలా బాగుంది. కొండ మీద చూస్తుంటే అంత కలకల్లాడుతుందో, అబ్బా ఎంత బాగుంది, ఒక్కసారి లోపలికి వెళ్తే బాగుంటుందని మోషే గారు కొండ మీద చూసి, అబ్బా ఎంత భలే ఉందిరా, అసలు దేవునికి ఎంత కలగా ఉందిరా గుడారం, సూపర్ హే అని కంగారు కంగారుగా ప్రత్యక్ష గుడారం లోపలికి వస్తాడు. మోషే ప్రభా ఏంటి వెనకపో, ఏంటి ప్రభా అట్టంటావు, నేనేగా కట్టించింది ఇది, నన్నేగా కట్టమని చెప్పింది, కట్టించమన్నావు కదా, లోపలికి వెళ్ళే ఛాన్స్ కూడా నాకు లేదా? లేదు, నోర్మై వెనకపో. మరి ఎవరు ప్రభా? మీ అన్న అహరోను పిలువు. ఆ ప్రత్యక్ష గుడారం అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళే ఆ భాగ్యాన్ని అహరోను వంశానికి నేను ఇస్తున్నాను. గట్టిగా చప్పలు కొడుతూ స్తోత్రం చెప్పు, హల్లెలూయా. నమ్మకాన్ని ఒమ్ము చేసే దేవుడు కాదమ్మా, నీ నమ్మకానికి ప్రాణం పోస్తాడు ఆయన. ఇప్పుడు అహరోను గారు ఎప్పుడు ఎందుకు అహరోను తోటి తీసుకెళ్ళమన్నాడు? దేవుడి దగ్గర సాకులు చెప్తాడు మోషే, నేను నత్తోడు కాదు, కానీ నత్తోడుగా మారాడు. 40 సంవత్సరాలు ఎవరితో మాట్లాడలే, షో షో ఇదే గోల. ఇంకేమైపోతుంది నత్తిరాక? 6 నెలలు ఎవరితో మాట్లాడుకుని ఉండు, నత్తి ఖచ్చితంగా వస్తుంది. దాంట్లో 40 సంవత్సరాలు ఇంక నత్తి రాకపోతే ఏమవుతుందండి? ఇప్పుడు దేవుడు అన్నాడు, సరే నీ అన్న అహరోను ఉన్నాడు కదా, అహరోను తీసుకొని వెళ్ళు, నీకు నోరుగా ఉంటాడు, నువ్వు అతనికి దేవుడిగా ఉంటావు అని చెప్పాడు. కానీ ఇశ్రాయేలు ప్రజలతో ఏ ఒక్కసారి కూడా అహరోను మాట్లాడలేదు. మీరు బైబిల్ మొత్తం చూడండి, నిర్గమకాండం, లేవ్యాకాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశకాండం మొత్తం తిరగేయండి, ప్రతిసారి మోషే ఏ మాట్లాడాడు. మరి అహరోను ఏం చేశాడు సార్? డ్రమ్ము కొట్టాడా? పియానో వాయించాడా? లేకపోతే ఏదైనా పాట పాడాడా? ఏమీ లేదు. ఏం చేశాడు? జనాలతో పాటు కాముగా చేతులు కట్టుకొని విన్నాడు, అంతే. అయిపోయిన తర్వాత అనా అనగానే అన్నతో అన్న ఏం చేస్తాడు? మోషే గారితో వెళ్ళిపోతాడు. తమ్ముడు నాకు కుదరదులే, మీ వదిన నాకు కొంచెం కడుపు నొప్పి అంటుంది కానీ, అబ్బో అయ్యరే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా తమ్ముడా, అర్థం చేసుకోవాలి నువ్వు. మీ వదినేమో కొంచెం ఆరోగ్యం బాగలేకుండా మంచం ఏం చెప్పలే, ఎవరు చెప్పాడా? చెప్పాడా? నీకేం తమ్ముడా, నువ్వు కొడితే బండ కొడితే నీళ్ళు వస్తున్నాయి, ఎట్టంటే అన్నం పడుతుంది, నీకేం చెప్పు, నీకు తిరుగులేదే, నేనేమో కష్టపడితేనే కానీ నాకు లేదు, నీ వెనకాల పోతే నాకెట్ట చెప్పు. కనుక ఈసారి నువ్వు పో, రేపు వస్తాలే, ఎల్లుండి వస్తాలే, అవతల ఎల్లుండి వస్తాలే, ఇంకేం వచ్చేదిలే, ఇంకా అయిపోయింది.
కానీ నమ్మకంగా ఎక్కడ కూడా రాజీ పడలేదు. ఎక్కడ చూసినా మోషే అహరోన్లు, మోషే అహరోన్లు, మోషే అహరోన్లే. అలా నమ్మకత్వాన్ని చూసిన దేవుడు అంటాడు, ఈ ప్రత్యక్ష గుడారం నాకు దగ్గరగా ఉండి పరిచర్య చేసే భాగ్యాన్ని అహరోను వంశానికి ఇస్తున్నాను. దేవుడికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నువ్వు చేసిన పరిచర్య నీ తరాన్ని, నీ వంశాన్ని దీవెనకరంగా మార్చేద్దే.